తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈఓకి చైర్మన్కి అసలు పొసగడం లేదు. ఇద్దరి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు కనిపిస్తున్నాయి. ఇద్దరు ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి కథనాన్ని ప్రధానంగా ఈరోజు ఆంధ్రజ్యోతి బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది. ఏకంగా ముఖ్యమంత్రి సమక్షంలోనే సీఎం ఉండగానే ఒకరి మీద ఒకరు మాటల దాడికి ప్రయత్నం చేశారు అంటూ కథనాన్ని కూడా ఇచ్చింది. వాళ్ళ సంభాషణ కూడా ముందు చైర్మన్గా వచ్చినప్పటి నుంచి నన్ను చిన్న చూపు చూస్తున్నారు, నాకేమీ చెప్పడం లేదు అంటూ బిఆర్ నాయుడు కామెంట్ చేసినట్టుగా ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. ఆయన ఇప్పటికే టీటీడీ చైర్మన్ అయ్యి 2 నెలలు దాటుతోంది. కానీ ఆయనకి ఇప్పటికీ కూడా టీటీడీ వ్యవహారాల్లో పట్టు చిక్కలేదు, టీటీడీ వ్యవహారాలకి ఆయన పూర్తిగా సెట్ కాలేదు అన్నట్టుగా ఆంధ్రజ్యోతి కథనం చెబుతుంది. వెంటనే ఈవో నీకేం చెప్పడం లేదు, చెబుతూనే ఉన్నాం కదా, ఇదంతా సీఎం సమక్షంలోనే నాకేమీ చెప్పట్లేదని చైర్మన్ అంటే నీకేం చెప్పలేదు, ఎప్పటికప్పుడు అన్నీ చెప్తున్నాం కదా అంటూ వెంటనే ఈవో రెస్పాండ్ అయ్యారు తీవ్రమైనటువంటి స్వరంతో. అప్పుడు మళ్ళీ చైర్మన్ ఏం చెప్పు, రేపు వైకుంఠ ఏకాదశి, ఈ రోజు ముందే హడావడి ఉంది, మీరు ఏం చేస్తున్నారో ఆ విషయాలు ఏమైనా చెప్పావా, నేను చైర్మన్గా ఉండి ఇక్కడ ఏం చేస్తున్నట్టు, నేను చైర్మన్గా ఉండి ఏమీ చేయలేకపోతున్నాను, నాకేమీ చెప్పట్లేదు, నాకు మీరేమీ వివరాలు ఇవ్వట్లేదు అన్నట్టుగా చైర్మన్ సీఎం ముందు వాపోయారు అని ఆంధ్రజ్యోతి రాసింది. వెంటనే నువ్వు మాకు అన్నీ చెప్పే చేస్తున్నావా, ఈవో కూడా నువ్వేమి చెప్పట్లేదు, మాకేం చెప్పట్లేదు, రేపు వైకుంఠ ఏకాదశి ఉండగా కూడా ఏమి ఏర్పాటు చేసావో మాకు చెప్పలేదు అని చైర్మన్ అంటే నువ్వు మాత్రం మాకు అన్నీ చెప్పు చేస్తున్నావా, మాకు చెప్పే ప్రకటిస్తున్నావా అన్నీని, శ్రీవాణి ట్రస్ట్ గురించి విషయంలో నువ్వేం చేసావు, నాతో మాట్లాడకుండానే ప్రెస్ మీట్ పెట్టి నీకు నచ్చినట్టు చెప్పేశావు, దానివల్ల మాకు ఎంత ఇబ్బంది వచ్చిందో తెలుసా. ఇది వెంటనే ఈవో రెస్పాన్స్. ఈవో చైర్మన్ ఇద్దరు సీఎం సమక్షంలో మాట్లాడుకున్నటువంటి మాటల్ని ఆంధ్రజ్యోతి పత్రిక ఈరోజు ప్రధానంగా రాసింది. అంటే టీటీడీలో సమన్వయ లోపం ఉంది, అసలు లోపం ఇక్కడే ఉంది. చంద్రబాబు ఈవోని చైర్మన్ని సమన్వయపరచడంలో విఫలమయ్యారు. చంద్రబాబు వైఫల్యం కారణంగా ఈవో ఒకదారి పట్టి, చైర్మన్ ఒకదారి పట్టి మొత్తం టీటీడీ వ్యవహారాల్ని భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చేశారు. ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం చేస్తున్నటువంటి పోరాటాన్ని సర్ది చెప్పి సమన్వయం చేసి రెండు జోడెడ్లు లాంటి వాళ్ళని ఇద్దరిని ఒకే బండి మీద ముందుకు లాక్కెళ్లాల్సిన సమయంలో చెరో దారి పడితే ఆ బండి ఏమవుద్దో, ఇప్పుడు టీటీడీ వ్యవహారం అలాగే మారింది. ఆ బండిని నడుపుతున్నటువంటి చంద్రబాబు ఆ సమన్వయం పరచడంలో విఫలమయ్యారు అని ఈ కథనం యొక్క సారాంశం. సరే, ఎక్కడుంది అసలు సమస్య?
తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ఏకాదశి టోకెన్ల పంపిణీ కార్యక్రమంలో అంత పెద్ద రభస జరిగి, తొక్కిసలాట జరిగి 6 ప్రాణాలు కోల్పోయి 4 పదుల సంఖ్యలో సుమారుగా ఆసుపత్రి పాలైన తర్వాత అసలు వ్యవహారం బయటకు వచ్చింది. దీన్ని ఇంతకాలంగా కూడా వీళ్ళిద్దరి మధ్య ఈయన బిఆర్ నాయుడు TV5 చైర్మన్గా ఉన్నటువంటి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదేవిధంగా ఈఓ శ్యామలరావు సీనియర్ ఐఏఎస్ అధికారి, వీళ్ళిద్దరిని సమన్వయపరచడంలో రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దగా చంద్రబాబు విఫలమయ్యారు, ఆయన దీన్ని సరి చేయలేకపోయారు అని ఈ మొత్తం కథనం యొక్క వ్యవహారం మనకి చాలా బాగా అర్థమవుతుంది. చూడండి పరిస్థితి. అసలు మొత్తం కార్యకలాపాలని, అంత పెద్ద దేవస్థానం యొక్క వ్యవహారాల్ని, అంత పెద్ద భారీ సంఖ్యలో జనాలు వచ్చేటువంటి చోట ఏర్పాట్లు చూడాల్సినటువంటి ఈ ఇద్దరి మధ్య పొసగకపోతే, ఈ ఇద్దరి మధ్య సఖ్యత లేకపోతే, ఆ ఇద్దరి మధ్య ఉమ్మడిగా అభిప్రాయాలు కుదరకపోతే ఇంక పరిస్థితి ఎట్లా ఉంటుంది? జనాల ప్రాణాలతో చెలగాటం కాకుండా ఇంకెక్కడి దారి తీస్తుంది? ఇదే విషయాన్ని ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రస్తుతం తీవ్రంగా వాదులాడుకున్న టీటీడీ ఈఓ చైర్మన్, ఈఓపై ఫిర్యాదు చేసిన బిఆర్ నాయుడు. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు ఈఓ మీద ఫిర్యాదు చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఇదేమీ జరగకుండా మళ్ళీ సాధారణంగా టోకెన్ల పంపిణీ జరిగి మళ్ళీ జరిగితే ఎవరి దారి వాళ్ళే నడిచేటువంటి వాళ్ళు. ఎక్కడ ఇప్పుడు లోపం జరిగింది కాబట్టి, పెద్ద వైఫల్యం బయటపడింది కాబట్టి, వాళ్ళ చేతగానితనం వల్ల జనాల ప్రాణాలు పోయి రాజకీయంగా చంద్రబాబు చిక్కుల్లో పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ నెపాన్ని ఒకరి మీద ఒకరు నెట్టుకునేటువంటి యత్నం చేస్తున్నారు. నాది బాధ్యత కాదంటే నాది బాధ్యత కాదని తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అందుకోసం ఇప్పుడు ఫిర్యాదుల పరంపర ప్రారంభించారు. ఇదే ఇప్పుడు జరుగుతున్నది. సరే, ఏదైనా ఒక మంచి జరిగితే, అక్కడ ఏదైనా ఒక కార్యక్రమం బాగా జరిగితే అదంతా తన ఘనతని చెప్పుకునేటువంటి నాయకులు, అధికారులు ఇప్పుడు పెద్ద వైఫల్యం బయటపడిన తర్వాత తమదంటే తమ వైఫల్యం కాదు, తమ తప్పిదం కాదు అని చెప్పుకునేటువంటి రీతిలో వ్యవహరిస్తున్నారు అనడానికి ఇది ఒక సాక్ష్యం. తనకేమీ చెప్పడం లేదని ఆగ్రహం, చెప్పనిది ఏంటంటూ ఈవో ధ్వజం, సీఎం మంత్రుల ముందే ఇద్దరు రచ్చ, తొలుత మంత్రి అనగాని జోక్యం చేసుకుని ఇద్దరికి సర్ది చెప్పాల్సి వచ్చింది. ఆపై విరుచుకుపడ్డ చంద్రబాబు, ఇదేం పద్ధతి, ఇద్దరూ ఆపండి, సమన్వయంతో పనిచేయలేరా అంటూ ఇద్దరికి సీఎం హెచ్చరిక. సరే పరిస్థితి. ఇదే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించారు. ఇద్దరి మధ్య సరైనటువంటి సఖ్యత లేదు. ఏ ఇద్దరి మధ్య? టీటీడీ ఈఓకి జేఈఓకి. జేఈఓగా వెంకన్న చౌదరి అనేటువంటి ఒక అధికారిని చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా డిప్యూటేషన్ మీద తీసుకొచ్చి ఆయనకి తిరుమల తిరుపతి దేవస్థాన పరిధిలో మొత్తం వ్యవహారం అప్పగించారు. ఇప్పుడు ఆయన చక్రం తిప్పుతున్నారు, ఆయన కథ నడుపుతున్నారు. దాంతో ఈఓ శ్యామలరావు కాసింత అసంతృప్తిగా ఉన్నారు. ఆ ఈఓకి జేఈఓకి మధ్య సఖ్యత లేదు. ఈ విషయాన్ని మీడియా ప్రతినిధులు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ముందు ప్రస్తావించారు. ఆయన కూడా అవును, నాకు కూడా తెలుసు, ఈఓకి జేఈఓకి మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఇద్దరి మధ్య ఐక్యత లేదు, నాకు వారం రోజుల క్రితం నుంచి ఈ విషయం తెలుసు అంటూ స్వయంగా ఉప ముఖ్యమంత్రి అంగీకరించారు.
అంటే సీఎం సమక్షంలో చైర్మన్కి ఈఓకి మధ్య సఖ్యత లేదని తేలిపోయింది. ఉప ముఖ్యమంత్రి మాటల ద్వారా ఈఓకి జేఈఓకి ఐక్యత లేదని తేలిపోయింది. అంటే టీటీడీలో మూల స్తంభాలుగా ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఎవ్వరి మధ్య ఒక ఉమ్మడి అవగాహన కానీ, ఏకాభిప్రాయం కానీ, సఖ్యత కానీ, సామరస్య పూరిత వాతావరణం కానీ ఏమీ కనిపించడం లేదు. అవి ఏమీ లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానం సఖ్యంగా సామరస్యంగా ఎలా సాగుతుంది? ఇది కదా అసలు సమస్య. వాళ్ళందరినీ సఖ్యతపరిచి సమన్వయపరిచి ఇట్లాంటి కార్యక్రమాలు పెద్ద సంఖ్యలో యాత్రికులు వచ్చేటువంటి, భక్తులు వచ్చేటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారి మధ్య సఖ్యతను కుదర్చడంలో విఫలమైంది. వారందరినీ సమన్వయపరచడంలో వైఫల్యం చెందింది. ప్రభుత్వ వైఫల్యం కారణంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి విభేదాలు చివరికి ప్రజల ప్రాణాల మీదకు వచ్చాయి. ఆరుగురిని పొట్టన పెట్టుకోవడానికి కారణమయ్యాయి. ఇది మొత్తం ఈ వ్యవహారం యొక్క సారాంశం. మనకు చాలా స్పష్టంగా నిన్న ఉప ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు కానీ, సీఎం సమక్షంలో జరిగినటువంటి వ్యవహారం కానీ మనకి చాటుతున్నటువంటి విషయం. మరి ఇప్పటికైనా దీన్ని సఖ్యత పరుస్తారా? ఇప్పటికైనా దీన్ని సెట్ చేయగలరా? ఇప్పటికైనా టీటీడీని మళ్ళీ దారిలో పెట్టి ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా నిత్యం వేల మంది భక్తులు వచ్చేటువంటి చోట సమస్యలు లేకుండా సామరస్యంగా టీటీడీని గాడిలో పెట్టి సమర్థవంతంగా నిర్వహించే పని చేయగలరా? లేకుంటే భక్తుల ప్రాణాల్ని గాలికి వదిలేసి వ్యవహారం ముందుకు సాగిస్తారా? చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఏమైనా చాలా చాలా పెద్ద వైఫల్యం ఉన్నట్టుగా స్పష్టంగా మనందరికీ అర్థమవుతోంది. వాళ్ళ మధ్య ఏ మాత్రం పొసగడం లేదని తేట తెల్లమవుతోంది. ఈ పరిస్థితులు చక్కదిద్దకుండా టీటీడీ సవ్యంగా సజావుగా సాగే అవకాశం లేదని నిరూపితమవుతుంది.